Friends, ఇండియాలో యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్కి కొదువే లేదు. అలాంటి టాలెంటెడ్ ప్లేయర్స్ని వెలుగులోకి తీసుకురావడానికి సృష్టించిన లీగే ఐపీఎల్. ఈ లీగ్ ఎంతోమంది యువ ఆటగాళ్ల ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసింది. జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ వీళ్ళంతా ఐపీఎల్లో మెరుగైన ప్రదర్శన చేసి Team India కు ఎంపికైన వారే. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న IPL 2024 సీజన్లోనూ పలువురు అన్క్యాప్డ్ ప్లేయర్స్ అదిరే ప్రదర్శన చేస్తున్నారు. భవిష్యత్తులో Team India కు ఆడతామని సంకేతాలు పంపిస్తున్నారు. ఈ సీజన్లో విశేషంగా రాణిస్తున్న అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఎవరు, వారి వివరాలేమిటి అనేటువంటి ఆసక్తికరమైన అంశాలను గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రియాన్ పరాగ్ గత కొన్నేళ్లుగా జట్టులోనే ఉన్న పెద్దగా ప్రభావం చూపని రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్ రియాన్ పరాగ్ ఈ సీజన్లో విశేషంగా రాణిస్తున్నాడు. వరుస మ్యాచ్ల్లో రాణిస్తూ ఆరెంజ్ క్యాప్ రేసులో రెండో ప్లేసులో నిలిచాడు. 7 మ్యాచ్ల్లో 318 పరుగులు చేశాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు 20 సిక్స్లు బాదాడు. రాజస్థాన్ రాయల్స్ సాధించిన 6 విజయాల్లో రియాన్ పరాగ్ మూడింటిలో 43, 84, 54 పరుగులు చేయడం విశేషం. ఇక ఆ తర్వాత మయాంక్ యాదవ్. ఈ సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున డెబ్యూ చేసిన ఢిల్లీకు చెందిన ఫేసర్ మయాంక్ యాదవ్ మెరుపు వేగంతో బంతులు విసురుతూ ప్రత్యర్థులను బెంబేలెత్తిస్తున్నాడు. ఆడిన 3 మ్యాచ్ల్లో అతని సగటు వేగం 148 కిలోమీటర్లు. దీన్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు అతడు ఏ వేగంతో బౌలింగ్ చేస్తున్నాడనేది. ఈ టోర్నమెంటులో అత్యంత వేగవంతమైన బాల్ 156.7 కిలోమీటర్లు అతడి పేరు మీదే ఉంది. పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్ల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ప్రస్తుతం గాయంతో ఇబ్బంది పడుతున్న ఈ ఫేసర్ త్వరలోనే మళ్లీ మ్యాచ్ ఆడే అవకాశం ఉంది. ఇక అభిషేక్ శర్మ ఐపీఎల్ 2024లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నుంచి ప్రదర్శన చేయడంతో అభిషేక్ శర్మ పాత్ర కూడా ఉంది. పంజాబ్కు చెందిన అభిషేక్ మెరుపు బ్యాటింగ్తో సన్ రైజర్స్కు శుభారంభాన్ని అందిస్తున్నాడు. ఆ జట్టు భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ట్రావిడ్ హెడ్తో కలిసి పవర్ ప్లేలో పరుగుల పండగ చేసుకుంటున్నాడు. ఈ సీజన్లో సుమారు 200 స్ట్రైక్ రేటుతో అభిషేక్ శర్మ పరుగులు చేస్తున్నాడు. 6 మ్యాచ్ల్లో 211 పరుగులు చేశాడు. 2 మ్యాచ్ల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా సైతం నిలిచాడు. ఇక లేటెస్ట్గా అశుతోష్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తూ భారీ ఇంపాక్ట్ చూపిస్తున్నాడు. పంజాబ్ కింగ్స్ ప్లేయర్ అశుతోష్ శర్మ ఈ సీజన్లో తన బ్యాటింగ్తో పంజాబ్ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో 17 బంతుల్లో 31 పరుగులు, సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో 15 బంతుల్లో 33 పరుగులు, రాజస్థాన్ రాయల్స్పై 16 బంతుల్లో 31 పరుగులు చేశాడు. ఇక ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో అయితే ఏకంగా మ్యాచ్ని విజయాన్ని అందించేలా చేశాడు. కానీ చివర్లో అవుట్ అవ్వడంతో విజయాన్ని అందుకోలేకపోయాడు. ఈ విధంగా తన ప్రదర్శనతో ఇంపాక్ట్ ప్లేయర్ అనే పదానికి నిర్వచనంగా మారిపోయాడు ఈ ఆటగాడు. ఇక తెలుగు కుర్రవాడైన నితీష్ కుమార్ రెడ్డి భారత్లో ఫేస్ బౌలింగ్ చేస్తూ బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఉన్న ఆటగాళ్ల సంఖ్య తక్కువగా ఉంటుంది. కానీ ఈ తెలుగు కుర్రాడు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులోనే నితీష్ కుమార్ రెడ్డి మాత్రం ఈ రెండు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాడు. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో 37 బంతుల్లోనే 64 పరుగులు చేసి జట్టును కాపాడాడు. బౌలింగ్లోనూ పర్వాలేదనిపిస్తున్నాడు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ప్రకారం ఈ ఆటగాళ్లలో ఏ ఆటగాడు Team India కు ఎంపిక కాగలడో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.